జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు, ఓ మహర్షులారా, శ్రీకృష్ణ భగవానుడు హస్తిన నుండి బయలుదేరి కురుజాంగల పాంచాలాన్ శూరసేనాన్ స యామునాన్, కురుజాంగల ప్రదేశాన్ని దాటాడు కృష్ణ భగవానుడు. పాంచాల దేశాన్ని, శూరసేన ప్రాంతాలను దాటి, కురుక్షేత్రాన్ని దాటి, మత్స్యదేశాన్ని దాటి, దారిలో ఎడారి ప్రాంతమైనటువంటి సారస్వతాన్ని కూడా కృష్ణ భగవానుడు దాటి ప్రయాణం చేస్తూ ఉన్నాడు ద్వారక వైపు. శ్రీకృష్ణ భగవానుడిక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ద్వారకను సమీపిస్తూ ఉన్నాడు. అయితే కృష్ణ భగవానుడు ప్రయాణమై ఆయా ఆయా దేశములను దాటుతూ ఉంటే ఆయా దేశములలో ఆయా ప్రాంతములలో ఉండేటటువంటి వారంతా తత్ర తత్ర తత్రత్యై హరిహి, అక్కడ ఉండేటటువంటి జనులంతా కూడా ఆ దేవదేవుడిని పూజించి కానుకలు సమర్పిస్తూ ఉన్నారు. అవన్నింటినీ స్వీకరిస్తూ శ్రీకృష్ణ భగవానుడు ఎక్కడెక్కడైతే ఎక్కడెక్కడైతే సంధ్యా సమయం అవుతూ ఉంటుందో ఆయా సంధ్యా సమయాలలో అక్కడక్కడ అక్కడక్కడ ఆపుకొని సంధ్యావందనాదులు చేసుకుంటూ ప్రయాణము సాగిస్తూ ఇక ద్వారక దగ్గరికి వస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అయితే తన రాకను తన దేశ ప్రజలకు తెలియచేయటం కోసం, తన రాకను తన దేశ ప్రజలకు తెలియచేసి వారిలో ఉండేటటువంటి విషాదాన్ని తొలగించటము కోసమని శ్రీకృష్ణ భగవానుడు దధ్మౌ దరవరం తన శంఖాన్ని పూరిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఎలా ఉంది శంఖం? తెల్లగా ఉంది శంఖం. అయితే పూరించేటటువంటి శ్రీకృష్ణ భగవానుడి అధరాలు, పెదవులు ఎట్లా ఉన్నాయి? అధర సోని సోనిమా, అద్భుతంగా ఎర్రగా ఉన్నాయి కృష్ణ భగవానుడి అధరములు. ఆ అధరములలో ఉండేటటువంటి ఎరుపుదనము తెల్లగా ఉండేటటువంటి శంఖము మీద పడటం వల్ల శంఖము ఆ ఎరుపుదనానికి ప్రకాశిస్తూ తెల్లదనము పోయి ఎర్రగా మారినటువంటి, అప్పుడే వికసిస్తూ ఉండేటటువంటి అద్భుతమైనటువంటి విశాలమైనటువంటి ఆ ఒక తామర పుష్పమా అన్నట్టుగా శంఖము కనిపిస్తోంది కృష్ణ భగవానుడి చేతిలో అధరములకి దగ్గర. అందరూ చూస్తూ ఆనందంగా అనుభవిస్తూ ఉన్నారు, లోకాలన్నీ అనుభవిస్తూ ఉన్నాయి కృష్ణ భగవానుడి అధర సౌందర్యాన్ని. కృష్ణ భగవానుడి చేతిలో అధరములకు దగ్గరగా ఉన్నటువంటి శంఖ సౌందర్యాన్ని, కృష్ణ భగవానుడు శంఖాన్ని పూరిస్తే వచ్చినటువంటి ప్రణవ శబ్ద సౌందర్యాన్ని లోకాలన్నీ అనుభవిస్తూ ఉన్నాయి అంటూ సూత మహాముని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.